హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, YSR చేయూతకు సంబంధించి ఏపీలో కొన్ని పథకాలు అయితే విడుదల చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ysr cheyutha 18,750 రూపాయలు, అలాగే మహిళలకు సంబంధించి ఈబీసీ నేస్తం పథకం కింద 15,000 రూపాయలు అయితే విడుదల చేశారు. దానికి సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చాలామంది డబ్బుల కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. అతి తక్కువ మందికే అమౌంట్ అయితే కనుక జమ కావడం జరిగింది. సో ఇప్పుడు ఆ అమౌంట్ ఎప్పుడు జమ అవుతుంది ఏంటి అనేది అయితే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. డేట్స్తో సహా ఎప్పుడు జమ అవుతుందో చెప్పారు. సో ఆ వివరాలు తెలుసుకుందాము. వీడియో తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ నుంచి కూడా మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు ysr చేయూత ఎవరైతే 45 నుండి 60 ఏళ్లలోపు మహిళలు ఎవరైతే ఉంటారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించి మహిళలందరికీ కూడా ప్రతి ఏటా 18,750 రూపాయలు అయితే కనుక విడుదల చేస్తున్నారు. ఇప్పటికీ 3 విడతలకు సంబంధించి అమౌంట్ అయితే విడుదల చేశారు. ఇక నాలుగో విడత ఆఖరిది. దీనికి సంబంధించి అమౌంట్ అయితే ప్రభుత్వం రిలీజ్ చేసింది. కానీ ఇప్పటి వరకు కేవలం అతి తక్కువ మందికి మాత్రమే అమౌంట్లు అయితే కనుక అకౌంట్లో జమ అవడం జరిగింది. డబ్బులు అయితే 18,750 రూపాయలు అతి తక్కువ మందికే జమ అయ్యాయి. ఇవి ఈ డబ్బులు రిలీజ్ చేసిన వారం రోజుల తర్వాత అయితే కనుక మరో పథకం మహిళలకు సంబంధించి ఈబీసీ నేస్తం ఎవరైతే అగ్రవర్ణాల్లో పేద మహిళలు ఉంటారో వారందరికీ సంబంధించి మరో 15,000 రూపాయలు అయితే కనుక అమౌంట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఆ అమౌంట్ కూడా చాలా తక్కువ మందికి, ఆ డబ్బులు కూడా అతి తక్కువ మందికి మాత్రమే పడ్డాయి. అయితే ఎప్పుడు పడతాయి అని ఎదురు చూస్తున్న వీళ్ళందరికీ కూడా, మహిళలందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక హామీ కూడా ఇచ్చారు. కొంచెం ఎలక్షన్ కోడ్ ఈ పనులు అయితే ఉండడం వల్ల కొంచెం లేట్ అయినప్పటికీ కూడా మీకు ఖచ్చితంగా అర్హులైన వారికి అమౌంట్ అయితే వేస్తాము అని ప్రతి సిద్ధం సభలో, ఇంచుమించుగా చాలా సిద్ధం సభల్లో అయితే కనుక చెప్పారు. ఎవరు కంగారు పడకండి, అర్హత కలిగిన మహిళలందరి ఖాతాలు అంటే లిస్టులో పేరున్న మహిళలందరి ఖాతాలో కూడా ఈ 18,750 రూపాయలు, అలాగే ఈబీసీ నేస్తం కింద 15,000 రూపాయలు కూడా ఖచ్చితంగా అమౌంట్ అకౌంట్లో అయితే జమ చేస్తామని అయితే చెప్పారు. సో ఇప్పుడు చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు, ఇంకెప్పుడు వేస్తారు, ఆల్మోస్ట్ నెల రోజులు దాటిపోయింది, ఇంచుమించుగా నెల 15 రోజులు అయితే అయిపోయింది అమౌంట్లు అయితే రిలీజ్ చేసి. ఇప్పటికీ కూడా అతి తక్కువ మందికి అమౌంట్లు అయితే జమ అయ్యాయి. ఒక పక్క ఎలక్షన్ కోడ్ కూడా అమల్లోకి వచ్చేసింది. మరి ఇక్కడ అమౌంట్లు పడతాయా పడవా అని చాలామంది అయితే కనుక వెయిట్ చేస్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే ఇప్పుడు ఒక ప్రకటన చేసింది. చేయూతకి సంబంధించి 18,750 రూపాయలు కూడా ఈ నెలాఖరు నుంచి అయితే కనుక జమ చేస్తామని అయితే సమాచారం అయితే అందుతుంది. ఇక ఏ డేట్ల నుంచి అని చూసుకున్నట్టయితే కనుక ఈ నెల 30వ తారీఖు నుంచి వచ్చే నెల 5వ తారీఖు వరకు కూడా చేయూతకు సంబంధించి అమౌంట్లు అయితే జమ అవుతాయని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే ఎవరైతే లిస్టులో పేర్లు ఉన్నాయో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ కానున్నాయి. ఒకవేళ మీ యొక్క అకౌంట్కి అమౌంట్ డబ్బులు పడ్డాయా లేదా తెలుసుకోవాలి అనుకున్నట్లయితే కనుక మీకు సంబంధించి బ్యాంక్ అకౌంట్స్కి సంబంధించి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఉన్నట్లయితే కనుక మధ్యలో బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోండి. ఈ నెల 30వ తారీఖు తర్వాత నుంచి అయితే కనుక అమౌంట్లు జమ అవుతాయని చెప్తూ ఉన్నారు. సో బ్యాలెన్స్ ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే కనుక మీకు అమౌంట్ యాడ్ అయింది లేనిది అంటే మీ అకౌంట్లో పడ్డది లేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే చాలామందికి మెసేజ్లు రావటం లేదు. అంటే బ్యాంక్ నుంచి మెసేజ్ అలర్ట్లు ఏమైనా లేనట్లయితే కనుక మీకు అమౌంట్ పడింది, డబ్బులు పడ్డాయి లేనిది అనేది మెసేజ్లు అయితే రావటం లేదు. కాబట్టి మీకు ఫోన్పే కానీ గూగుల్ పే ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా బ్యాలెన్స్ చెక్ చేసుకోండి. ఒకవేళ అటువంటి ఏమీ లేకుండా చిన్న ఫోన్లు వాడుతున్నట్లయితే కనుక మీ దగ్గరలో ఉన్న బ్యాంక్ బ్రాంచ్కి ఒకసారి వెళ్ళినట్లయితే కనుక మీకు SMS alert అయితే కనుక వాళ్ళు అయితే పెట్టడం జరుగుతుంది. అది ఉచిత సేవే. మీకు సంబంధించి మీ అకౌంట్ సంబంధించి మాకు మెసేజ్లు రావాలి, బ్యాంకులో డబ్బులు వేసినా తీసినా మెసేజ్లు రావాలి అని మీరు చెప్పినట్లయితే వాళ్ళ ఆప్షన్ అయితే కనుక పెట్టడం జరుగుతుంది. సో మీ అకౌంట్లో డబ్బులు పడ్డట్టయితే వెంటనే మీకు మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. సో ఆ విధంగా అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఇచ్చిన బ్యాంక్ అకౌంట్లు కానీ లేదా మీకు ఇచ్చిన Aadhaar card number, PhonePe number లేదా NPCI link అవ్వడం కానీ ఇలాంటి ఏవైనా డౌట్స్ ఉన్నట్లయితే 1902 కాల్ చేస్తే మీ అకౌంట్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే చెప్తారు. అవి అన్నీ కూడా క్లియర్గా ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా మీ అకౌంట్లో డబ్బులు అయితే పడతాయని చెప్తున్నారు. ఈ నెల 30వ తారీఖు నుంచి వచ్చే నెల 5 వరకు కూడా జమ అవుతాయని అయితే చెప్తున్నారు. సో ఇది ప్రస్తుతం సమాచారం. దీనికి సంబంధించి మరి ఏ అప్డేట్ వచ్చినా కూడా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి.